ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పాలనా వైఫల్యంతో రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది. రాష్ట్రంలో ఆదాయం తెచ్చే పరిశ్రమలు ఏర్పాటు కాకపోవడం, ఉన్న పరిశ్రమలు తరలిపోవడంతో రాష్ట్రానికి ఖర్చు తప్ప ఆదాయం లేదు. ఉద్యోగుల జీతభత్యాలు, సంక్షేమ పథకాల కొరకు సంవత్సరానికి 1,00,000 కోట్ల రూపాయల వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పులు చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లలో అప్పులు చేసినా కానీ ఉద్యోగులకు ప్రతీ నెల 1వ తేదీన జీతాలు ఇవ్వలేని పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిపై కాగ్ హెచ్చరికలు జారీ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇదే పరిస్థితి నెలకొంటే రాబోయే రోజులలో రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అప్పులపై వడ్డీలు కట్టడానికి కూడా సరిపోని దుస్థితి ఏర్పడుతుంది. ఆర్థిక వ్యవస్థ రాష్ట్రంలో అత్యంత ప్రమాదకరమైన స్థితిలో ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నా జగన్మోహన్ రెడ్డి అప్పులు చేయడానికి వెనుకాడడం లేదు. మద్య నిషేధం చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి రాబోయే 10 సంవత్సరాలలో మద్యంపై వచ్చే ఆదాయాన్ని ఫనంగా పెట్టి అప్పులు చేశారు. ప్రస్తుత రాష్ట్రానికి ఉన్న ప్రధాన ఆదాయ వనరు మద్యం అమ్మకాలపై వచ్చే ఆదాయమే. ఈ ఆదాయంలో కూడా 50% జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కు తరలిపోతుందని ప్రతిపక్షాలు తీవ్రంగా ఆరోపిస్తున్నాయి. ప్రతి నెల అప్పుల కొరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తొక్కని అడ్డదారులు లేవు. రాష్ట్రానికి మహానగరంగా ఉన్న విశాఖ నగరంలో కలెక్టర్ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం వరకు విలువైన ప్రభుత్వ భవనాలను కూడా బ్యాంకులకు తనఖా పెట్టి అప్పులు తెచ్చుకున్న ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. బహిరంగ సభలలో అప్పులు తెచ్చి పేదలకు పంచుతుంటే ప్రతిపక్షాలు ఏడుస్తున్నాయంటూ జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో ప్రచారం చేస్తున్నారు. రాష్ట్ర సంపదను, రాష్ట్ర ప్రజల భవిష్యత్తును తనఖా పెట్టి తెచ్చి రాష్ట్ర ప్రజలకు పంచే చిల్లర డబ్బులకు జగన్మోహన్ రెడ్డి చెప్తున్న వక్ర భాష్యం చూసి ప్రజలు నవ్వుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రంలో ఈ 5 ఏళ్లలో ప్రజల ఆదాయం తగ్గి ఆస్తుల విలువలు కూడా తగ్గిపోయాయి. కానీ అధికారం అనుభవిస్తున్న జగన్మోహన్ రెడ్డి ఆస్తుల విలువలు మాత్రం ఐదింతలు పెరిగాయి. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో రాష్ట్ర ఖజానా మొత్తం అప్పులు, వాటిపై కట్టే వడ్డీలతో నిండిపోయింది. భవిష్యత్తులో రాష్ట్ర ఖజానా నుండి ప్రజలకు సేవ చేయడానికి, ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రంలో భూములు, భవనాలు మార్కెట్ విలువ రోజురోజుకి పడిపోతూ ఉంటుంటే జగన్మోహన్ రెడ్డి FRBM పరిధి పెంచుకోవడానికి ఆస్తుల విలువ పెంచుకుంటూ పోతున్నారు. కొన్ని ప్రాంతాలలో అయితే రిజిస్ట్రేషన్ విలువ కంటే మార్కెట్ విలువ తక్కువగా ఉన్న భూములు కోకొల్లలుగా కనిపిస్తున్నాయి. దేశంలో ఎక్కడైనా రిజిస్ట్రేషన్ విలువ కంటే మార్కెట్ విలువ కనీసం రెట్టింపు లేదా పదింతలు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో మాత్రం ఆంధ్రప్రదేశ్లో మార్కెట్ విలువలను మించి రిజిస్ట్రేషన్ వాల్యూ ఎక్కువగా ఉండటం చూస్తున్నాం. రాష్ట్ర ఆర్థిక దుస్థితి పట్టణాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజల ఆదాయ వనరులు తగ్గడంతో రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా కుదేలైపోయింది. నిర్మాణాలు పూర్తయిన అపార్ట్మెంట్లు అమ్మకాలు లేక బిల్డర్లు దివాలా తీస్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా అధికారుల నుండి పాలకుల వరకు అంతా అవినీతి పరులతో నిండిపోయింది. ఇటువంటి పరిస్థితులలో రాష్ట్రం ఆర్థికంగా నిలదొక్కునే పరిస్థితి అయితే కనుచూపు మేరలో కనిపించడం లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒక్కసారి అవకాశం అనడంతో ప్రజలు ఆదరిస్తే రాష్ట్ర ప్రగతి 20 ఏళ్లు వెనక్కిపోయిందని ప్రజలు బాధపడుతున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దడానికి నడి సముద్రంలో నావకు చొక్కానిలా రాష్ట్ర ప్రజలకు chandrababu naidu గుర్తొస్తున్నారు. రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వ పగ్గాలు అప్పజెపితే తప్ప రాష్ట్రం ఆర్థిక విపత్తు నుండి బయటపడే పరిస్థితులు కనిపించడం లేదు. ప్రజలను మరింత దీనస్థితికి, హీనస్థితికి తీసుకొని పోవడానికి జగన్మోహన్ రెడ్డి అనేక కుటిల యత్నాలకు ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రజల ఆర్థిక స్థితిగతులు అధ్వానంగా మారిపోయిన తరుణంలో కూడా కులాలు, మతాలు, వర్గాలంటూ వైషమ్యాలను సృష్టించి పబ్బం గడుపుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి మాయమాటలను నమ్మి ఒకసారి మోసపోయారు. మరొకసారి ప్రజలు జగన్మోహన్ రెడ్డి మాయలో పడి మోసపోతే భారతదేశ చిత్రపటంలో నేడు రాజధాని లేని రాష్ట్రమే ఉంది. రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే లేని భారతదేశ చిత్రపటాన్ని చూడవచ్చు అంటున్నారు. రాష్ట్ర భవిష్యత్తును, రాష్ట్ర ప్రజల భవిష్యత్తును గుర్తించిన రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డికి మరొక అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా లేరు.